మీరు చూస్తున్నది T24x7NEWS.
Korutla MRO కార్యాలయ నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి పనులను పూర్తి చేయాలని కోరుచున్నారు.
ప్రభుత్వ ఖాళీ స్థలం కనిపిస్తే చాలు, కబ్జా లేకుంటే ప్రైవేట్ స్కూల్ బస్సుల పార్కింగ్ అడ్డా. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో నిర్మాణంలో ఉన్న మండల రెవెన్యూ అధికారి నూతన భవనం మధ్యలోనే నిలిచిపోయింది. అది కాస్త ప్రైవేట్ స్కూళ్లకు పార్కింగ్ అడ్డాగా మారింది. ప్రజల అవసరాల కోసం నిర్మించాల్సిన ప్రభుత్వ భవనం ఏళ్లుగా పూర్తి కాకపోవడం పట్ల స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భవన నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోవడంతో ఆ స్థలాన్ని ప్రస్తుతం ప్రైవేట్ స్కూల్ బస్సుల పార్కింగ్ అడ్డాగా మార్చేశారు. ప్రభుత్వ స్థలాన్ని ఈ విధంగా వినియోగించడం చట్టబద్ధమేనా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సంబంధిత అధికారులు స్పందించి నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని, ప్రైవేట్ స్కూళ్ల పార్కింగ్ అడ్డకు చెక్ పెట్టాలని, అలాగే ప్రభుత్వ భూమిని పరిరక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై అధికారుల చర్యల కోసం కోరుట్ల ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.